హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు పార్క్లో ఉన్నాము. ఇక్కడైతే walking చేసుకోవచ్చు, అలాగే ఓపెన్ జిమ్ కూడా ఉంటుంది కాబట్టి ఓపెన్ జిమ్ కూడా చేసుకోవచ్చు. ఇక రోజుకైతే కనీసం ఒక అర్ధ గంట నుండి గంట సేపు అయితే నడవ నడవాలి, నడవాల్సిన అవసరం ఉంది. అలాగైతేనే అంటే ఇప్పుడు ఆరోగ్యం అయితే ప్రతి ఒక్కరి ఆరోగ్యం బాగుంటుంది. ఇంకా ఇది అంటే walking ప్రతి ఒక్కరు చేయాలి. నాకెందుకు walking చేయడం అని అయితే ఎవరు అనుకోకూడదు. ఇది మొత్తం మీద ప్రతి ఒక్కరైతే అంటే మనం చూసు చూసుకున్నట్లయితే ఈ దేశంలో నూట మూడు కోట్ల మంది ఊబకాయంతో బాధపడుతున్నారు. ఇంకా అలాంటి సమస్యలు కానీ హృదయ హృద్రోగ సమస్యలు కానీ రాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరు వ్యాయామంతో పాటు walking అంటే నడక, అలాగే వ్యాయామం కూడా చేయాలి. ఇంకా ధ్యానం కూడా చేయాల్సిన అవసరం అయితే ఉంది. మరొక విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.